Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క కృతజ్ఞత, పశ్చాత్తాప, సిద్ధపాటు ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో మనమందరం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఉండడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. ఈ లైవ్ లో Ephphatha ministry Ramayampet YouTube ఛానల్లో వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సర్వ సమృద్ధిలోనికి నడిపించునుగాక. ఆమేన్. ఈ దినము, నిన్నటి దినము మనం పశ్చాత్తాపడ్డాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జనవరి మొదటి దినము నుంచి నిన్న ఇరవై తొమ్మిదో తారీఖు డిసెంబర్ వరకు దేవుడికి విరోధమైనవి మనము ఆయనకు ఆయాసకరమైన అన్ని నిన్నటి దినము పశ్చాత్తాపడి పశ్చాత్తాపడ్డాం. వాక్యంలో కూడా కొన్ని చూసుకొని ఇంకా తెలియని కూడా మనం వాక్యము ద్వారా పశ్చాత్తాపడ్డాం. ఈ దినము, ఈ రెండో దినము కృతజ్ఞత అర్పణలు చెల్లించవలసిన ఈ దినం. హల్లెలూయా. ఈ రెండో రోజు కృతజ్ఞత అర్పణలు చెల్లించే ఈ దినములో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించబోతూ ఉన్నాం. కృతజ్ఞత అనేది దేవునికి ఎంతో ఇష్టమైన పదం. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన పదం కృతజ్ఞత. ఎందుకు అనంటే దేవుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినన్ని దినాలు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. అది రాత్రి మనం చూసుకుందాం. ఎప్పుడైతే మనం పాత నిబంధనలో నుంచి కృతజ్ఞత చెల్లించిన వారు, లేకుంటే కృతజ్ఞత భావము కలిగిన వారు, లేదంటే కృతజ్ఞత మనసు కలిగిన వారు ఏ రకంగా ఆ కృతజ్ఞత ద్వారా వారి పరిస్థితి మార్చబడిందనేది మనం ఈరోజు మనం దేవుని సన్నిధిలో వాక్యము ద్వారా మనం చూసుకుందాం. దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటి అంటే, మనం కృతజ్ఞత కలిగి ఉండడము మన జీవితాలలో పరిస్థితులన్నిటిని ఏం చేస్తుందంటే మార్చివేస్తుంది. మన పరిస్థితిని మార్చివేస్తుంది కృతజ్ఞత. ఎందుకు కృతజ్ఞత పరిస్థితిని మార్చివేస్తుంది అని అంటే, మనము ఎప్పుడైతే కృతజ్ఞత మనసు, కృతజ్ఞత ఆ యొక్క భావాన్ని మనం కలిగి ఉంటామో అప్పుడు ఆ కృతజ్ఞత భావాన్ని చూసిన దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితాల్లో ఆయన కార్యం చేయడం ప్రారంభిస్తాడు. దేవుని వాక్యంలో చూస్తే మనం ఎవరికి ఏ రకంగా ఎట్లు కృతజ్ఞత కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది అంటే, మనం ఎవరికి కూడా రుణపడి ఉండకూడదట. బైబిల్లో ఉంది, ఆ రెఫరెన్స్ నేను రాత్రికి ఇస్తాను.
ఎవరికి మనము రుణపడి ఉండకూడదు. మరి రుణపడి ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం చూస్తే చాలా మందికి కూడా రుణపడి ఉండకూడదు. అంటే ఎవరికి మనం రుణం పడి ఉండకూడదు. దాంట్లో ముఖ్యంగా మనము కొంతమందికి అసలే రుణపడి ఉండకూడదు. ఒకటి, మనం మొట్టమొదటిగా దేవునికి రుణపడి ఉండకూడదు. అంటే దేవుని రుణాన్ని మనం తీర్చుకోగలమా? దేవుని రుణాన్ని మనం తీర్చుకోగలమా? మన జీవిత కాలము ఆయన సన్నిధిలో బ్రతికినా మనం ఆయన రుణాన్ని తీర్చుకోలేం. ఎందుకంటే మనం ప్రతి వస్తువును కొంటాం, దానికి ఏం చేస్తాం? ప్రతి వస్తువు చిన్నదైనా పెద్దదైనా ఏ వస్తువుకైనా వెల చెల్లిస్తాం. వెల చెల్లించనిది మనం ఒకటి పొందుకున్నాం. అదేంటి? దేవుని సన్నిధిలో ఉచితముగా మనం రక్షణ పొందుకున్నాం. ఆ రక్షణ మనల్ని ఏం చేస్తుంది అని అంటే పరలోక రాజ్యాన్ని వారసులుగా మనల్ని చేసింది. దానికి మనం ఏం చెల్లించగలము? చెల్లగలమా? ఏం చెల్లించలేము. ఉచితంగానే దేవుడు మనకు రక్షణ అనుగ్రహించాడు. దానికి మనం ఏమీ చెల్లించలేము. కానీ మన జీవిత కాలం అంతా ఆయనకు కృతజ్ఞత కలిగి మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన నుంచి ఏమి ఆశించడం లేదు ఆయన. మేము నీ కొరకు ప్రాణం పెట్టి నీకు రక్షణని ఇచ్చాను కాబట్టి నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలా ఉండు, అలా ఉండని దేవుడు ఏమి చెప్పట్లేదు. కానీ మనం జీవిత కాలం అంతా ఆయన సన్నిధిలో ఆయనకు సమీపంగా బ్రతుకుతూ చివరికి మనం పరలోక రాజ్యంలో కనబడాలనేదే ఆయన ఆశ, ఆయన కోరిక అయింది. హల్లెలూయా. కాబట్టి ఆయన ఉచితంగా ఇచ్చిన రక్షణ కొరకు మనము మన జీవిత కాలమంతా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇంకా మనం చూస్తే మనము ఇంకా ఎవరికి రుణపడి ఉన్నాము అంటే సేవకులకు అనగా యాజకులకు మనం ఏం చేయాలి? రుణపడి ఉన్నాం. కారణం ఏంటి రుణపడి ఉన్నాము అని అంటే, ఇప్పుడు ఒక గేదె ఉంది. ఇప్పుడు మనం ఒక గేదెని పెంచుకుంటున్నాం, దానికి తాడు కడతాం. ఆ తాడు తెంపుకొని అది వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం? దాని దగ్గరికి పరిగెత్తి ఆ తాడు దొరికించుకొని ఆ తాడుతోని లాక్కొని వచ్చి మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ దాన్ని దాని మ్రానుకు కట్టేస్తాం, దాని గుంజకు కట్టేస్తాం. ఒకవేళ మనము అది తెంపుకొని పరిగెత్తుకొని వెళ్ళినప్పుడు గనక దాన్ని వదిలేసినాం అనుకోండి, ఏమవుతుంది? అది తన ఇష్టానుసారంగా ఎక్కడంటే అక్కడ, ఎక్కడ పచ్చగా కనబడితే అక్కడ వెళ్ళిపోయి, ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయి, ఇష్టానుసారంగా వెళ్ళిపోయి లాస్ట్కి అది ఏమైపోతుంది? అడవి జంతువులకు ఆహారముగా మారిపోతుంది. ఏమైపోతుంది? అడవి జంతువులకు ఆహారంగా మారిపోతుంది. మనము సేవకులకు, యాజకులకు రుణపడి ఉండాలి. వారికి కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకు ఉండాలి అని అంటే, మనము ఒక్క ఆదివారము మందిరానికి రాకపోయినా, ఒక్క ప్రార్థనకు రాకపోయినా, లేదంటే మనము ఏదైనా తప్పుదారిలో నడుస్తున్నట్టు కనిపించినా, వారు వాక్యము ద్వారా లేకుంటే పర్సనల్గా కానీ ఏదో ఒక రకంగా మనల్ని హెచ్చరించి తిరిగి ఏం చేస్తున్నారు? వారు తిరిగి దేవుని సన్నిధిలో మనల్ని నిలబెడుతున్నారు, తిరిగి దేవునికి దగ్గరగా చేస్తున్నారు. మనం పాపం చేస్తూ, తప్పులు చేస్తూ, పొరపాట్లు చేస్తూ దేవునికి దూరం అయిపోతున్న మనల్ని సేవకులు మన మీద పట్టుబట్టి, లేదంటే మన మీద శ్రద్ధ తీసుకొని, మన మీద మనసు పెట్టి పదే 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 మన గురించి వాక్యం చెప్పి మనల్ని తిరిగి ఏం చేస్తున్నారు? దేవునికి దగ్గరగా చేస్తున్నారు. తిరిగి దేవుని మందిరంలో మనల్ని నిలబెడుతున్నారు. అందుకనే మనం సేవకులకు కృతజ్ఞత కలిగి ఉండాలి. లేకపోతే ఇప్పుడు గేదె విషయం ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వీడు వస్తేంది, ఈమె వస్తేంది, రాకపోతే నాకేంటి అని మీ గురించి వాక్యము కానీ ఏదైనా కానీ మేము చెప్పకుండా వదిలేస్తుంటే మీరేం చేస్తారు? మిమ్మల్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఉండరు. మీరు ఇంట్లో కూడా వినరు, భర్త మీదకే మర్రపడతారు, భార్యలు భర్తల మీదకే మర్రపడతారు. మొన్న ఒక వీడియో చూసా, భర్తను పండబెట్టి రోకలు ఏంటి ఏమంటారు దాన్ని, దంచుతారు కదా, ఆ రోకలు బండతో కొట్టి కొట్టి చంపేసి. అంటే ఇప్పుడున్న ఈ దుస్థితిలో ఎవరి మాట వినట్లే. మనం వినేది ఒకటే, ఎవరి మాట వింటాం? ఒకటి దేవుని వాక్యము వింటాం, రెండవది సేవకుల మాట. దేవుని వాక్యం అంటే దేవుని మాట, అది మించి మనం ఎవరికి వినం. వింటామా? వింటామా? వినము. కాబట్టి మనము మనము మన కుటుంబాలు దేవుని సన్నిధిలో నిలబెట్టడానికి, దేవునికి సమీపంగా మనం బ్రతకడానికి, తిరిగి మనము దేవునికి సమీపమై మనం పరలోకంలో చేర్చబడడానికి సేవకులు మన మీద శ్రద్ధ నిలిపి పదే పదే తప్పు చేస్తుంటే ఎత్తి పొడవడం, లేదా వాక్యము ద్వారా ఏదో ఒక రకంగా పదే పదే చెప్పి మనల్ని ఒక త్రోవలోనికి తీసుకొస్తున్నారు. వారికి మనం రుణపడి ఉండాలి, వారికి కృతజ్ఞత కలిగి మనం జీవించాలండి.
ఇంకొకటి ఏంటి అని అంటే, సంఘానికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. సంఘానికి మనం ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలంటే, నిత్యము నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ సమస్యల గురించి, నీ అనారోగ్యముల గురించి, నీ భవిష్యత్తు గురించి నిత్యము సంఘములో ప్రార్థన జరుగుతూ ఉంది. కాబట్టి ఆ సంఘానికి నువ్వేం కావాలి? రుణపడి ఉండాలి. ఆ సంఘానికి కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఇంకా ఏంటి అంటే, మన తోటి విశ్వాసులకు మనము రుణపడి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకు? మనకు ఆరోగ్యం బాగలేకుండా మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు మన తోటి విశ్వాసే కదా, మన సేవకులే కదా మన గురించి కన్నీరు కార్చి ఆ యొక్క హాస్పిటల్ ఐసీలో నుంచి, ఆ యొక్క చావు బ్రతుకుల్లో నుంచి మనల్ని బయటకు తీసుకొచ్చేది వారి కన్నీటి ప్రార్థనే కదా. అందుకే మనం తోటి విశ్వాసులకు కూడా రుణపడి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఇంకా లోక సంబంధంగా మనం చూసినట్లయితే మన కన్న తల్లిల కన్నా వారికి మనం రుణపడి ఉండాలి. మనకు మేలు చేసిన వారికి మనం రుణపడి ఉండాలి. మనకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వారికి మనం ఒక ఒక దారిలో వెళ్తున్నప్పుడు మనం మనం వెళ్తూ ఉంటాం, మీరు ఈ దారిలో వెళ్ళడం మంచిది కాదు, మీరు ఇలా ఇలా చదువుకోండి, ఇలా ఉండండి, ఇలా చేస్తే మీ భవిష్యత్తు తొందరగా సెటిల్ అవుతుంది, ఇలా చదువుకోండి, లేకుంటే ఇది చదవండి, ఇది చేయండి, అది చేయండి అని మనల్ని ఒక మంచి దారిలో, ఒక మంచి పొజిషన్లో ఉండడానికి మనకు సలహా ఇస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తున్న వారికి కూడా మనం రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చెప్పిన బాటలో మీరు నడిచి ఈరోజు మంచిగా ఉన్నారు అంటే వారికి మనం ఏం కావాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. అలా ఉండడమును బట్టి మన పరిస్థితి ఏమవుతుంది అంటే మారిపోతుంది. ఏ రకంగా మారుతుంది అనేది మనం బైబిల్లో చూసుకుందాం. దేవుని యొక్క వాక్యములో మనం చూసుకుందాం. మనం కృతజ్ఞత కలిగి ఉండడము మన పరిస్థితిని మార్చివేస్తుంది. రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం చదువుట. రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిది ఒకటి వచనం చదువు.
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను.
ఉమ్. ఆ ఆ చాలమ్మా. అక్కడ దావీదు చెప్తున్న మాట ఏంటి? నేను దావీదు ఎన్నో మార్లు సౌలు చంపాలని తరిమినప్పుడు ఇంకక్కడ చెప్పదు, స్పష్టంగా ఏడో వాక్యం చదువుబిడ్డ, అక్కడ రాయబడింది. ఎవరిని బట్టి ఆయన ఉపకారము చేయాలనుకుంటున్నాడో అక్కడ స్పష్టంగా రాయబడింది. చూడమ్మా.
అందుకు దావీదు, నీవు భయపడవద్దు, మీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి
ఆ ఆ ఆ చాలమ్మా. ఏంటంట? నీ తండ్రి అయిన యోనాతాను బట్టి నేను నీకు ఉపకారము చేయాలనుకుంటున్నాను. నీ తండ్రి నాకు మేలు చేశాడు. ఏంటంటే దావీదు చెప్తున్నది, నీ తండ్రి నాకు మేలు చేశాడు గనుక నీ తండ్రిని బట్టి నేను నీకు మేలు చేయాలనుకుంటున్నాను. నీ తండ్రికి నేను మేలు చేయడానికి నీ తండ్రి లేడు ఇప్పుడు. నీ తండ్రిని బట్టి నేను నీకు మేలు చేయాలనుకుంటున్నాను అని దావీదు ఎప్పుడైతే సౌలు చనిపోయిన తర్వాత దావీదు ఆ సింహాసనం మీద కూర్చున్నాడో, సింహాసనం మీద కూర్చున్న తర్వాత దావీదు మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞత చేశాడు. రెండోదిగా ఆ సింహాసనం పొందుకోవడానికి కారణం ఏంటో తెలుసా? సౌలు ఈట విసిరినప్పుడు దావీదు పక్కకు జరుగు, మా నాన్న చేతిలో ఈట ఉంది, వేస్తాడు గురి చూసి అని ఆయన సైగ చేసి చెప్తున్నాడు. ఇంకొక దగ్గర ఆయన చంపాలనుకున్నప్పుడు యోనాతాను అంటాడు, నేను మూడు బాణాలు వేస్తే ఇది, రెండు బాణాలు వేస్తే ఇది, గుర్తుపట్టుకో. ఆయన గడ్డి మోపులు ఉంటాయిగా, మనం ఇప్పుడు పొలం కోసి గడ్డి మోపు ఇంత వేస్తాం, ఆ గడ్డి మోపులో ఉంటాడు, ఆ గడ్డి కుప్పలో దావీదు ఉంటాడు. వాళ్ళ డాడీ చంపనీకి వస్తే ఆ విల్లుతో బాణం వేస్తా, ఒక్కసారి పడితే ఇది, రెండు సార్లు పడితే ఇది, మూడు సార్లు ఇది పడితే ఇది, దీన్ని గుర్తు పెట్టుకొని నువ్వు పారిపో అంటాడు. అందుకే అట్లా గుర్తులు చెప్పి యోనాతాను సొంత తండ్రే అయినా కూడా దావీదు మంచితనాన్ని, లేకుంటే దావీదు స్నేహితుడనో, లేకుంటే ఏదో ఒక రకంగా ఆయన హృదయములో వాళ్ళు ప్రాణ స్నేహితులని కూడా రాయబడింది. కానీ ఆ తండ్రి చంపాలనుకున్న ప్రతి ప్లాన్ దావీదుకు ఒక సూచన ద్వారా ఒక ఏదో ఒక రకంగా ఆయన ఖండించేవాడు, తప్పించుకోవడానికి ఏదో ఒక రకంగా ఆయనకు అది బయలుపరిచేవాడు. ఆ రీతిగా ఈ రోజు వరకు నా ప్రాణము కాపాడింది. ఈ రోజు నేను ఈ సింహాసనం మీద కూర్చుంటున్నానంటే కారణం మొదట దేవుడు, రెండోది యోనాతానే. లేకుంటే ఆ రోజు సౌలు ఈటెకు నేను బలి అయిపోతుంటే, సౌలు యుద్ధంలో ఆ యుద్ధం కాదు కానీ సౌలు నన్ను చంపాలనుకున్నప్పుడు ఎప్పుడో ఆయన బాణానికి నేను బలి అయిపోయేటాన్ని. కానీ యోనాతాను నా ప్రాణాన్ని తప్పించాడు.
నా ప్రాణ భిక్ష పెట్టింది యోనాతానే. కాబట్టి ఆ యోనాతాన్ను బట్టి నేను ఆ ఇంటికి ఉపకారం చేయాలి, కృతజ్ఞత కలిగి ఏదో ఒక మేలు వారికి చేయాలి. కృతజ్ఞత అనేది మూడు రకాలుగా ఉంటుంది. కృతజ్ఞత అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి నోటితో thanks చెప్పడం ఒకటి, రెండవది క్రియల్లో చూపించడం ఒకటి, మూడవది తిరిగి మేలు చేయడం ఒకటి. ఈ మూడు ప్రాముఖ్యమైనది. ఇంకో మాట చెప్పనా, నువ్వు నోటితో వారికి కృతజ్ఞత చెప్పకపోయినా నీ క్రియల్లో కృతజ్ఞత భావం చూపించు, అది దేవుడు మెచ్చుతాడు. ఇంకొకటి ఏంటో తెలుసా, వారికి సమయం వచ్చినప్పుడు, వారికి సమయం వచ్చి మనం ఒక్క thanks చెప్పి మనం చేతులు దులుపుకుంటాం. అందుకే మన స్థితి మారట్లేదేమో. కానీ దావీదు స్థితి మారడానికి కారణం ఆయన అనుకున్నాడేమో బహుశా, నేను ఈరోజు బ్రతికి ఉన్నానంటే వీళ్ళ నాన్ననే కారణం, నేను గర్వం నాలో రాకూడదని ఈయనని ఎదుట పెట్టుకున్నాడేమో. జీవితకాలం నాకు తెలీదు, సదాకాలం నా జీవితకాలం నా బల్ల యొద్ద నువ్వు భోజనం చేయాలి, నువ్వు నాతో ఉండాలి అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, అదే అధ్యాయంలో చూస్తే తన తండ్రి ఆస్తి, తన తాత ఆస్తి, భూములు, జాగలు సమస్తము తిరిగి ఆ కుమారుడి పేరు మీద రాపిస్తూ ఇంకా దావీదు కూడా అదనంగా.